తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు గ్రామంలో మైలారి ప్రసాద్కి చెందిన భూమి రికార్డులను అధికారులు తారుమారు చేశారని ఆందోళన చేశారు. రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు భూమి రికార్డులు మార్చాలని తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న అధికారులు న్యాయం చేయలేదని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి భూమి రికార్డులను మార్చి ఇవ్వగలరని మైలారి ప్రసాద్ కోరారు.
మేనకూరు గ్రామంకు చెందినటువంటి మైలార్ ప్రసాద్ ల్యాండ్ విషయం నిమిత్తమై గత ఎనిమిది మాసాలుగా మన స్థానిక ఎంఆర్ఓ గారు రాజేంద్ర గారిని అనేక పర్యాలు కలవడం జరిగింది. వారికి ఈ ల్యాండ్ విషయమై వాళ్ళ పిత్రార్జితం వచ్చినటువంటి ఈ స్థలాన్ని గత ఎనిమిది మాసాలుగా ఎంఆర్ఓ గారికి ఇంటిమేట్ చేస్తూ ఉంటే అది రెవెన్యూ రికార్డ్స్ ప్రకారం అరవై ఏడు సెంట్లు కలిగిన భూమిని తర్వాత బైపాస్ రోడ్డు పడిన తర్వాత పద్నాలుగు సెంట్లు భూమి అనేది మిగతా కేటాయించబడిన తర్వాత ఆ కేటాయించబడినటువంటి ఆ అమౌంట్ అనేది ఎవరికి వెళ్ళిందో విషయం అనేది ఎంఆర్ఓ గారిని అడిగితే దానికి సమాధానం దొరకదు. అటు తర్వాత మనం చూస్తే రెండు వేల పదకొండులో వచ్చి ముప్పై ఎనిమిది సెంట్లు కలిగి దాన్ని సబ్భిన్నం చేసి మరో మరి వీళ్ళకి ప్రత్యర్థి అయినటువంటి మొగలగుంట పోలయ్య మీద దాన్ని రిజిస్ట్రేషన్ చేశారు. ఏ బేసిక్తో రిజిస్ట్రేషన్ చేశారు సారు అని అడిగితే దానికి సమాధానం దొరకదు. ఇటువంటి పరిస్థితుల మధ్య తర్వాత మనం చూస్తే పదిహేను సెంట్లు మిగిలిందని ఇతనికి చెప్తారు మైలార్ ప్రసాద్ గారికి. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి అరవై ఏడు సెంట్లు కలిగిన భూమికి మొత్తానికి దాని వాల్యుయేషన్ వచ్చి అరవై ఏడు లక్షలు కలిగినటువంటి భూమి కలిగినటువంటి భూమిని ఇప్పటి వరకు ఆ సామాన్యమైనటువంటి ఒక పేదరికమైన కుటుంబంలో పుట్టినటువంటి మైలార్ సుబ్ర సుబ్రహ్మణ్యం గారి కుమారుడైనటువంటి మైలార్ ప్రసాద్ అనేక సార్లు ఇంటిమేట్ చేస్తూ ఉన్నప్పటికీ ఇదిగో చేస్తూ ఉన్నాం, ఇదిగో సెర్చ్ చేస్తూ ఉన్నాం. ఇటీవలన మళ్ళా రెవెన్యూ కోర్టు సదస్సు అనేది ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తే ఆ రెవెన్యూ కోర్టుకి All India Council of Human Rights వారిని కూడా మమ్మల్ని పిలిపించిన తర్వాత వారు జరిగినటువంటి విషయం ఏంటంటే వారికి ప్రత్యర్థిగా ఉన్నటువంటి వారిని విచారిస్తే పూర్తిగా వితౌట్ డాక్యుమెంట్తో వాళ్ళు వస్తే ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉన్నాయా, ఇంకా మీ దగ్గర ఏమన్నా ఉన్నాయని ఎంఆర్ఓ గారు నొక్కు నొక్కి సన్నాయి నొక్కులు నొక్కుతూ వాళ్ళని అడిగితే మా దగ్గర ఇక ఏమీ లేవని వాళ్ళు చెప్తూ ఉంటే ఎంఆర్ఓ గారు తర్వాత మరి మళ్ళా వరం వచ్చి మేము కలిస్తే ఎంఆర్ఓ గారు ఏం చెప్తున్నాడంటే నాకు ఇంకొక నాలుగో రోజులు టైం వేయండి, డైరెక్ట్గా సర్వేరు వచ్చేసి మీ దగ్గరకు వచ్చేసి మీ కాగితాలు మీకు ఇస్తానని చెప్పినటువంటి వైనాన్ని గత నెల గత వారంలో పదిహేను రోజులుగా చూస్తూ ఉన్నాం. ఇలా కాలం గడుపుతూ ఉండేటువంటి పరిస్థితుల మధ్య రాజ్యాంగబద్ధంగా నియమపడినటువంటి ఒక మెజిస్ట్రేట్ హోదాలో ఉండేటువంటి రాజేంద్రనాథ్ గారు ఇలా నిజంగా article fifty one fifty two ప్రకారము ప్రభుత్వాన్ని అనుసరిస్తూ అన్ని ఆలోచన అనుభవిస్తూ ఒక సామాన్య మానవుడికి నిజంగా అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఆ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా కాలక్షేపం గడుపుతూ కాలం చుట్టూ తిప్పుతూ ఉంటూ తన యొక్క సమయాన్ని తన యొక్క ధనాన్ని పూర్తిగా ఏమి చేస్తూ ఈ రీతిగా చేయడం అనేది ఎంతవరకు సమంజసమో మీడియా మిత్రులారా మీరు దీని విషయమై స్పందింపజేసి ఈ విషయాన్ని త్వరగా నిర్ణయం తీసుకొని ఆ బాధ్యుడికి జరగాలనే విషయాన్ని మేము కోరుకుంటున్నాము. ఈసారి తర్వాత ఇన్ని మాసాలుగా గడుస్తూ ఉన్నా ఇప్పటికన్నా ఒక నిర్ణయం తీసుకొని మీరు త్వరగా దాన్ని చేయండి అంటే రాజ్యాంగబద్ధంగా మనం చూసినట్లయితే ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారము all are equal before law, అందరూ చట్టం ముందు సమానులే, ఏ ఒక్క వ్యక్తిని కానీ కులమతము వర్ణభేదము ఏ భేదము చూడనటువంటి నిబంధన కలిగినటువంటి రాజ్యాంగంలో వర్గభేదాన్ని చూపిస్తూ వివక్ష చూపిస్తున్నటువంటి ఎంఆర్ఓ గారి పరిస్థితి ఏంటి అనే విషయాన్ని ఒకసారి తన హృదయాన్ని ప్రశ్నించుకొని ఈ సమయాన్ని ఇంత కాలరాసిన సమయాన్ని కాలాన్ని జాప్యం చేస్తున్నటువంటి అధికారికి మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే All India Council of Human Rights అనేది సుమారు త్రూ అవుట్ ఇండియా సుమారు పదహైదు రాష్ట్రాలు స్థాపించబడినటువంటి సంస్థ. వాస్తవంగా వాస్తవాన్ని గ్రహించి ఏ కేసు కూడా మేము టేకప్ చేసినా లీగల్ ఉండేటువంటి సమస్యను మాత్రమే మన దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి రాజ్యాంగబద్ధంగా నియమింపబడినటువంటి వ్యక్తికి నిజంగా ప్రాథమిక హక్కులు ఫండమెంటల్ రైట్స్ అనేది ఎక్కడైతే కోల్పోతామో అక్కడ రైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మర్చిపోవద్దని మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాము. పీడన నిరోధించేటువంటి వ్యక్తి ఒక వ్యక్తి నిజంగా అమానుషంగా తన యొక్క ఆస్తిని దోపిడీ చేయబడి అక్రమంగా చేయబడి అతన్ని హింసిస్తూ ఉంటే రాజ్యాంగబద్ధంగా నియమింపబడినటువంటి వ్యక్తులు న్యాయం చేయడానికి నిరాకరిస్తూ మేము ప్రశ్నించిన దానికి సమాధానం లేకుండా ఉండడం ఎంతవరకు సమంజసమో గ్రహించాలని. కాబట్టి ఇట్లా జరగదనే విషయాన్ని ఆ తర్వాత ఆయన పీజేఆర్ఎస్లో పెట్టిన సందర్భాలు, ఆ తర్వాత సూళ్లూరుపేట పట్టణంలో ఒకసారి నిజంగా పీజేఆర్ఎస్ ప్రోగ్రాం పెట్టినప్పుడు పెట్టిన సందర్భాలు ఇవన్నీ జ్ఞాపకం చేసి ఈరోజు వచ్చి మన ఆర్డీఓ గారు కిరణమయ్య గారికి ఇంటిమేట్ చేయడం జరిగింది. మీరు త్వరగా ఈ విషయం నిమిత్తమై మీరు ఏ విషయం నిష్పక్షపాతంగా విచారించి వారికి తగినటువంటి న్యాయం సమకూర్చకపోతే హ్యూమన్ రైట్స్ ద్వారా మా పోరాటం ఆగదనే విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే నిర్ణయం తీసుకొని తగిన కాలం ముందు వారికి ఆ రికార్డులు పరిశీలన చేసి తగు న్యాయం సమకూర్చగలనని మేము హ్యూమన్ రైట్స్ ద్వారా కోరుకుంటున్నాం.
మేనకూరులో మా సర్వే నెంబర్ వన్ నాట్ టూలో ఎయిట్ బి అరవై ఏడు సెంట్లు ఉన్న భూమిని ఇప్పటి వరకు నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతున్నాను. కానీ నాకు ఎంత మాత్రము న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ రాజేంద్ర గారు సార్ని గత ఏడు నెలలుగా కలిశాము. అలాగే పీజీఆర్ఎస్లో పెట్టినప్పుడు కూడా దాన్ని లాస్ట్ తొంభై రోజుల్లో ఆదివారం రోజున మేము దాన్ని క్లియర్ చేస్తామని చెప్పి అక్కడికి వచ్చి మా దగ్గర ఒక స్టేట్మెంట్ తీయించుకున్నారు. తర్వాత మరలా రెండు మూడు సార్లు కలిస్తే మరలా ఏం చెప్పాడంటే, మీరు రెవెన్యూ కోర్టు పెడుతున్నాను అక్కడికి రమ్మని చెప్పి మమ్మల్ని అందరినీ పిలిచాడు. రెవెన్యూ కోర్టు పిలిచిన తర్వాత మా ప్రత్యర్థుల దగ్గర డాక్యుమెంట్లు ఏమైనా ఉన్నాయని అడిగాడు. వాళ్ళ దగ్గర ఏమి డాక్యుమెంట్లు లేవని వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత నాకున్నటువంటి డాక్యుమెంట్లు అన్ని వన్ బీలు అడంగాలు అన్నీ చూపించాను.
చూపించిన తర్వాత సార్ ఇది నా మాదేను, మా యొక్క తండ్రి గారు మాకు ఇచ్చినటువంటి పిత్రార్జితం, ఈ భూమిని ఏరో వాళ్ళు ఆక్రమణ చేసి వాళ్ళు మా మీదకి గొడవకు వస్తున్నారు, దీని విషయంలో మీరు దాన్ని నాకు పట్టా చేయించి అది నోషల్ ఖాతాలో ఉంది, దాన్ని మామూలు ఖాతాలోకి మార్చండి అని చెప్పి అనేక సార్లు ఎంఆర్ఓ గారి చుట్టూ అలాగే విఆర్ఓ గారిని కూడా ఎన్నోసార్లు బతిమలాడడం జరిగింది. విఆర్ఓ సార్ అయితే అది మీ భూమి కాదు, అది మైలంగం సుబ్రహ్మణ్యం అని చెప్పి వాళ్ళని మా మమ్మల్ని బ్లైమ్ చేస్తూ మమ్మల్ని బెదిరిస్తూ అలాగే అనేక సార్లు నేను అనేక సార్లు మాట్లాడినప్పుడు కూడా ఆయన గారు ఎలాగా స్పందించలేదు. శ్రీనివాస సార్ గారు ఆయన ఎన్నిసార్లు మాట్లాడినా కూడా మీది మీది కాదంటూ మీది కాదంటూ అని చెప్పి తర్వాత ముప్పై ఎనిమిది సెంట్లని వేరే వాళ్ళ మొగలగుంట పోలయ్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సార్ మా పొలాన్ని అలాగా ఎలాగ రిజిస్ట్రేషన్ చేస్తారని అడిగితే వాళ్ళు డాక్యుమెంట్లు తెచ్చారు అని చెప్పాడు. అదేవిధంగా నేను కూడా ఏదైనా ఫేక్ డాక్యుమెంట్లు తెస్తే ఇది వాళ్ళ పేరు మీద మా పేరు మీద చేస్తామని అంటే అది ఎలాగా చేస్తానన్నారు. పేరు అడంగల్లో కానీ అడంగల్లో కానీ వన్ బిలో కానీ అంతా కూడా మా నాన్న పేరు మీదనే అరవై ఏడు సెంట్లు చూపించడం జరుగుతుంది. దాంట్లో పద్నాలుగు సెంట్లు రోడ్డుకి వెళ్ళింది, కొరవ యాభై మూడు సెంట్లు మా నాన్న పేరు మీద ఉంది. కానీ మమ్మల్ని బెదిరించి కొత్త ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి ముప్పై ఎనిమిది సెంట్లని రెండు వేల పదకొండులో మొగలకుంట పోలయ్య పేరు మీద మార్చేయడం జరిగింది. కావున నేను అనేక సార్లు నేను మా ఎంఆర్ఓ గారిని బతిమలాడి అడుగుతున్నాను, సార్ నాకు తగిన న్యాయం చేయండి, తగిన న్యాయం చేయండి చెప్పి చెప్తే ఆయన ఇంతవరకు కూడా నాకు న్యాయం చేయలేదు. కనుక మీడియా మిత్రులని మేమందరం కోరుకుంటున్నాకు న్యాయం జరుగుతుందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. రెండు వేల పదకొండు నుంచి నేను అర్జీలు ఇస్తూనే ఉన్నాను, అర్జీలు ఇచ్చి వాళ్ళతో పోరాడుతూనే ఉన్నాను. సార్ మాకు న్యాయం చేయండి సార్, ఇది ఈ విధంగా జరిగిపోతుందని రెండు వేల పదకొండు నుంచి కూడా నేను నాదే సార్ అని చెప్తే రెండు మూడు నాలుగు సార్లు నేను సర్వే కట్టాను. సర్వే కడితే కూడా అది ఈ బైపాస్ పడుతుంది, అందువల్ల మేము ఇప్పుడు సర్వే చేయలేమని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేశారు. తర్వాత మళ్ళీ మేము వచ్చి సర్వే చేస్తామన్నారు, సర్వే ఇంతవరకు కూడా చేయలేదు. అదేమనంటే వాళ్ళు వేరే విధంగా మాట్లాడుతున్నారు.